Offers, offers, offers. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ కూడా. 2000 రూపాయల జోబులో పెట్టుకొస్తే మూడు జతలతో పాటు అదనంగా ఒక షర్ట్ కూడా వస్తుంది. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా? అదే మన నెల్లూరులోని DRESS CIRCLE SHOPPING MALL. 1299 రూపాయలకే blazers, Arolia fancy saris 2 pieces 800 రూపాయలకే, సిగ్నేచర్ ఫ్యాన్సీ శారీస్ 2 పీసెస్ 400 రూపాయలకే, ప్రౌళిక పట్టు శారీస్ 2 పీసెస్ 777 రూపాయలకే, కుర్తీస్ 3 పీసెస్ 699 రూపాయలకే, ప్లాజో 3 పీసెస్ 555 రూపాయలకే, బాయ్స్ షర్ట్స్ 3 పీసెస్ 899 రూపాయలకే, బాయ్స్ టీ షర్ట్స్ 3 పీసెస్ 555 రూపాయలకే, ఫ్యాన్సీ చూడీదార్స్ 2 పీసెస్ 1999 రూపాయలకే, కుర్తీస్ 3 పీసెస్ 555 రూపాయలకే, వెస్ట్రన్ టాప్స్ 2 పీసెస్ 599 రూపాయలకే, ప్లాజో సెట్స్ 3 పీసెస్ 1049 రూపాయలకే, ప్యాంట్స్ సూట్స్ 3 పీసెస్ 1299 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 పీసెస్ 799 రూపాయలకే. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అద్భుతమైన ఆఫర్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆలోచిస్తున్నారా? ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం మించిపోతుంది. సపరివార సకుటుంబ సమేతంగా మన డ్రెస్ సర్కిల్లో షాపింగ్ చేసేయండి.